నెల్లూరు వీఆర్ హైస్కూల్లో ప్రైమరీ తరగతులు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ విచ్చేసి తరగతులను ప్రారంభించారు. తొలి రోజు చిన్నారులతో పాటు వీఆర్సీకి వచ్చిన తల్లిదండ్రులతో సందడి వాతావరణం నెలకొంది. వీఆర్ హైస్కూల్లో ఏర్పాట్లు, తరగతి గదులు, డిజిటల్ విధానం, క్లాస్ రూమ్స్, ప్లే గ్రౌండ్ చూసి విద్యార్థులు, తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు. విద్యార్థులను మంత్రి నారాయణ ఎంతో ఆప్యాయంగా పలకరించారు. తరగతి గదులన్నింటినీ పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నారాయణ మీడియాతో మాట్లాడుతూ అంతర్జాతీయ ప్రమాణాలతో సిద్ధమైన వీఆర్సీ భవనాలను, ప్లే గ్రౌండ్ ని అధికారికంగా ఏడో తేదీన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రారంభిస్తారని తెలిపారు. నర్సరీ నుంచి ఐదో తరగతి వరకు ఈ రోజు తరగతులు ప్రారంభించామన్నారు. ఆరు నుంచి తొమ్మిదో తరగతి వరకు ఎల్లుండి నుంచి స్టార్ట్ చేస్తామని తెలియజేశారు. తాను చదివిన వీఆర్ హైస్కూల్ని అద్భుతంగా తీర్చిదిద్దేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. శ్రమించిన నా పిల్లలు, ఎన్సీసీ కంపెనీ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో joint collector Karthik, municipal commissioner Nandan, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నగర పార్టీ అధ్యక్షులు Mamidala Madhu, division cluster Ajay, co cluster doctor Pokala Ravi, president Sujan, కార్పొరేటర్లు, టీడీపీ ముఖ్య నేతలు, కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు.
Corporation High School. Today, it is a great day in the history. To all the public of Nellore city.
School మా వినాలి, స్కూల్ అసెంబ్లీ డిస్పర్స్ అనగానే జై హింద్ అని గట్టిగా చెప్పాలి, ఓకేనా? Loudly. School assembly disperse. Once again మళ్ళీ చెప్తారా? School assembly disperse.
నా పేరు నరీన్ అండి. మేము నెల్లూరు నవాపేటలో ఉంటాము. ఒక గవర్నమెంట్ స్కూలు గతంలో మూసేసిన ఒక గవర్నమెంట్ స్కూల్ని మన నారాయణ సార్ ఇంతలాగా డెవలప్ చేసి అహర్నిశలు కష్టపడి సార్ ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కన్నా ఇంటర్నేషనల్ స్కూల్కి ధీటుగా ఇంతలా డెవలప్ చేసి పేద పిల్లల కోసము ప్రతి ఒక్కటి ఎక్విప్మెంట్స్ కానివ్వండి, పిల్లలు ఆడుకునే దానికి కానివ్వండి, ప్రతి ఒక్కటి ఇట్లా తీర్చిదిద్దినందుకు నారాయణ సార్కి చాలా thank you చెప్తున్నాను. మా పిల్లల్ని కూడా ఇక్కడే జాయిన్ చేశామండి. మా పిల్లలు కూడా అడ్మిషన్ ఇచ్చారు. ఇంకా మిగతా స్కూల్స్ కూడా ఇట్లాగే సార్ చేస్తామని అందరికీ మాట ఇచ్చున్నారు. సార్ చెప్పిన విధంగానే చేస్తారండి. ఇంకా చాలా మందికి అడ్మిషన్ రాని వాళ్ళకు కూడా ఏం డిసప్పాయింట్ అవ్వక్కర్లేదు. ఇంకా ఇంకా రాను రాను ప్రతి ఒక్క స్కూల్ని ఇంతకు మించే చేస్తామని అంటున్నారు. Thank you.
నా పేరు జయశ్రీ. ఇంతకుముందు ఈ విఆర్సి స్కూల్ అనేది బాగా లేదండి. దీన్ని ఎక్కడో కొంచెం శుభ్రంగా లేకుండా మరుగున పడినట్టు ఉన్నింది. దీన్ని నారాయణ సార్ గారు తీసుకొని దీన్ని ఒక కార్పొరేట్ స్థాయిలో దీన్ని తీర్చిదిద్దారు. ఇందులో మా పిల్లల్ని కూడా జాయిన్ చేస్తున్నాము. మెయిన్గా సార్ చేసింది ఏంటంటే ఇందులో బీడీలు, చుట్టలు, తర్వాత ఎవరైతే పేరెంట్స్ లేకుండా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెయిన్ ఇక్కడ సీట్లు ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చి మన చాలా గవర్నమెంట్ స్కూల్ కూడా ఉన్నాయి. ఈ గవర్నమెంట్ స్కూళ్ళన్నీ కూడా ఒక కార్పొరేట్ స్థాయిలో ఎదగాలని నారాయణ సార్ గారిని కోరుకుంటున్నాము. తర్వాత ఏంటంటే ఒక నారాయణ సార్ గారు ప్రతి ఒక్క స్కూల్ను కూడా బాగా డెవలప్ చేసి మంచి పేరు తీసుకొస్తున్నారు. అలాగే నారాయణ సార్ గారికి thanks అండి.
నా పేరు రాము అండి. నేను ఉండేది రూరల్ నియోజకవర్గం. అయితే ఈరోజు విఆర్ హై స్కూల్లో వచ్చి స్కూల్కు సంబంధించిన అన్ని ప్రతి ఒక్క క్లాస్ రూమ్స్ అని చూడడం జరిగింది. బయట గ్రౌండ్ జరిగింది. కార్పొరేట్ స్కూల్స్ అయితే ఏ విధంగా అయితే సదుపాయాలు అయితే ఉన్నాయో దానికి మించి తలదన్నేలాగా నారాయణ సారు ఇలా తీర్చిదిద్దడం అనేది పేదలందరికీ చాలా అవకాశం ఇచ్చి వాళ్ళందరూ చదువుకునేదానికి నర్సరీ నుంచి నైన్త్ క్లాస్ వరకు ఈ సంవత్సరం ప్రవేశపెట్టినారు. అయితే వచ్చిన ప్రతి ఒక్క పేరెంట్స్ వాళ్ళు మొహాల్లో చిరునవ్వులతో ఇంత కార్పొరేట్ స్కూల్లో చదివించడం మనకు కుదరని విషయం. కానీ నారాయణ సారు మంచి గొప్ప అవకాశంగా ఈ విఆర్ హై స్కూల్ అనేది ఇలా చేయడం చాలా పేదలకి చాలా సంతోషకరము. సార్కి మే మా అందరి తరపున మేము కానీ పేరెంట్స్ తరపున కానీ చాలా శుభాకాంక్షలు సార్. మీరు చాలా మంచి మా అందరికి ఇలా చేయడం అనేది మాకు చాలా సంతోషకరం అని చెప్పని మేము అందరూ భావిస్తున్నాం.
నా పేరు నాగమ్మ. మేము ఉండేది తడికిల బజార్ సెంటరు. నాకు నా మనవడు వాళ్ళ అమ్మ చనిపోయింది. నేను గవర్నమెంట్ బడిలో చదివించుకుంటున్నాను. శక్తి లేక నారాయణ సార్ దయ వల్ల సీట్ వచ్చింది. కష్టం ఇష్టమో నారాయణ దయ వల్ల చదివించుకుంటున్నాను. ఆ సార్కి చాలా శుభాకాంక్షలు.
నమస్కారం సార్, నారాయణ సార్కి అందరికీ. బడి బాగానే ఉందండి. పేద పేద పిల్లకాయలకి అందరికీ బాగానే జరుగుతుంది. టీచర్స్ కూడా బాగానే ఉన్నారు. సదుపాయం అన్నీ బాగానే ఉంది. ఇదే మాదిరిగా అభివృద్ధి అన్నీ చేయాలండి. పేద పేదవాళ్ళు కూడా కొంతమందికి జాబ్ లేకుండా ఉంది. వాళ్ళకి కూడా వికలాంగుల కింద జాబ్ చేయాలండి. జాబు మీరు అభివృద్ధి చేసింటే మీ పేరు మోగుతాయింది. అది ఒక సహాయం చేయాలండి.
కొంతమందికి కొంతమంది పేదవాళ్ళు ఉండారు జాబ్ చేయకుండా, వాళ్ళని కొంచెం డెవలప్మెంట్ చేయండి. నమస్కారం సార్, కోరుకుండేది అది. ఇదే మాదిరిగా అందరినీ అభివృద్ధి చేయండి.
నెల్లూరులోని విఆర్ హై స్కూల్ ఏదైతే ఉందో దాని ఈరోజు పిల్లలకి క్లాసులు స్టార్ట్ చేశారు. నర్సరీ నుంచి ఐదో తరగతి వరకు క్లాసులు ఈరోజు స్టార్ట్ చేశారు. ఎల్లుండు సిక్స్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు, అంటే ఒకే రోజు అయితే అటు పేరెంట్స్ అందరూ వస్తుంటారు కాబట్టి రెండు దఫాలుగా స్టార్ట్ చేయాలనుకుని స్టార్ట్ చేయటం జరిగింది. నిజంగా ఆ పిల్లలు ఆ తల్లులను చూస్తుంటే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. అయితే ఈ బిల్డింగ్ని అఫీషియల్గా ప్లే గ్రౌండ్ ఈ బిల్డింగ్ని ఇనాగ్రేట్ చేయడానికి విద్యాశాఖ మంత్రి గారు ఏడవ తేదీ వస్తున్నారు. ఆరవ తేదీ ఈవినింగ్ వచ్చి ఏడవ తేదీ మార్నింగ్ యాక్చువల్గా ఈ స్కూల్ బిల్డింగ్ని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. నిజంగా ఈ స్కూలుని ఇంత చక్కగా తీర్చిదిద్దిన అటు నారాయణ గ్రూప్ మా పిల్లలకి మరియు ఆ ఎన్సీసీ గ్రూప్ వాళ్ళకి నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ విషయంలో నెల్లూరు జాయింట్ కలెక్టర్ గారు వారే యాక్చువల్గా ఈ క్యాంపస్ ఇన్ఛార్జి, అటు డిఈఓ, ఈఓ, ఎంఈఓ ఎంఈఓ అందరూ చాలా సహకరించారు. మున్సిపల్ కమిషనర్ గారు, ప్రజాప్రతినిధులు కూడా చాలా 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 చక్కగా తీర్చిదిద్దారు. నిజంగా I'm really happy. ఏదైతే నేను జూన్లో ఇక్కడికి వస్తే భయంకరంగా ఇదంతా ముళ్ళ పొదలు, మీరు కూడా వచ్చారు, మీ మీ టీవీలో బంధించున్నారు. సార్ ముందుకు పోవద్దు, పాములు ఉంటాయన్నారు, పాములు ఉంటాయి సార్ పోవద్దు అన్నారు. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు చక్కగా ఒక మంచి ఎన్విరాన్మెంట్ చక్కగా ఉంది. నిజంగా ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంది. అయితే ఇది కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు నెల్లూరులో పుట్టి పెరిగిన అనేక మందిని నేను ఇన్వైట్ చేయడం మొదలుపెట్టాను. ఒకరు సుధాకర్ రెడ్డి, డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్, ఆయన ఇక్కడికి రాగానే నేను కూడా ఒక స్కూల్ చేస్తాను అన్నాడు. ఆయన కూడా ఈరోజు బెంగళూరు, హైదరాబాద్లో చాలా చక్కగా బిల్డింగ్స్ కడుతున్నారు, డెవలపరు. ఆయన యాక్చువల్గా ఆనందపడి చేసి ఇప్పుడు ఆయన వచ్చాడు మళ్ళా. ఆయన మూలాపేట గర్ల్స్ హై స్కూల్ తీసుకున్నాడు. నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక స్కూలు మోడల్గా చేస్తే ఈరోజు దీన్ని చూసి ఆయన ఇప్పుడే వచ్చాడు. సార్ అంతకుముందు వచ్చాను సార్ పది రోజుల క్రితం, మళ్ళీ ఇవాళ వస్తే మొత్తం రూపురేఖలన్నీ మారిపోయినాయి సార్, ఎలా చేశారన్నారు. ఆయన కూడా ఇప్పుడు యాక్చువల్లీ ఇది అయిపోగానే మూలాపేట గర్ల్స్ హై స్కూల్కి పోతున్నాం. ఆయన కూడా వాళ్ళ యొక్క ఎవరైతే ఉండారో వాళ్ళ అధికారులకి, వాళ్ళ యొక్క ఎంప్లాయీస్కి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు, అక్కడ కూడా దీనికంటే బాగా చేయమని. నిజంగా ఆనందం. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఒకరోజు పిలిచాను. ఆయన కూడా చూసి వెంటనే నేను కూడా ఒక స్కూల్ని చేయిస్తాను, ఆయన కూడా ముందుకు వచ్చారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ విధంగా నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థితికి పోయిన వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా. నెల్లూరులో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. మనిషికి ఒక స్కూల్ తీసుకుంటే దాదాపు పదివేల మంది విద్యార్థులు, పేద విద్యార్థులు, తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళు ఉండారంటే తల్లి లేరు, కొందరికి తండ్రి లేరు, పాసి పని చేసుకుంటున్నారు మూడు నాలుగేళ్లలో కొందరు బీడి బీడీలు చుట్టలు చుట్టుకుంటూ రోజు యాభై రూపాయలు వంద రూపాయలు వస్తుంది. అటువంటి వాళ్ళకి మెజారిటీ సర్వేపల్లి కాలువకట్ట, బెన్నాకట్ట, జాఫర్ కట్ట, కుసుమ హరిజనంలో ఉండారు. అటువంటి వాళ్ళందరికీ మనం సపోర్ట్ చేసినట్టు అవుతుంది. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థితికి పోయిన వాళ్ళు మనిషికి ఒక స్కూల్ని పీ ఫోర్ ప్రోగ్రాం, సీఎం గారు పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చారు. ఆ పీ ఫోర్ ప్రోగ్రాంలోనే మీరు ఒక స్కూల్ని అడాప్ట్ చేసుకుని దాన్ని డెవలప్ చేసి నెల్లూరులో ఈరోజు ఎనిమిది వేల మంది పిల్లలు మున్సిపల్ స్కూల్లో చదువుతున్నారు. అన్ని స్కూల్స్ ఫుల్ అయితే పదివేల మంది చదవటానికి అవకాశం ఉంది. అది చేయాల్సిందిగా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దీనికి ముందు రావాల్సిందిగా దాతల్ని ముందుగా అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, డిఎస్ఆర్ కంపెనీ సుధాకర్ రెడ్డి గారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. వాళ్ళ కృతజ్ఞతలు కూడా.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.